హలో అండి, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అయితే ఈరోజు మనకు కొత్త సిరీస్తో అయితే మేము ముందుకు రావడం జరిగింది. సో వీడియో స్టార్ట్ చేయబోతుంది నేను శ్రీనివాస్, మీరు చూస్తుంది శ్రీ నిలయం గార్డెనింగ్ ఛానల్. సో ఈ సిరీస్ ఎలా అంటే మన టెర్రస్ గార్డెనింగ్ గురించి అనమాట. అసలు ఎలా స్టార్ట్ చేసుకోవాలి, ఎలా పెస్ట్ మేనేజ్మెంట్ ఎలా చేసుకోవాలి, ఏ మొక్కలు మనకు సూట్ అవుతాయి అండ్ ఎవ్రీథింగ్. ఎందుకంటే వీడియోస్కి చాలా వాటి కామెంట్స్ వస్తూ ఉంటాయి, అన్నిటికీ రిప్లై ఇవ్వడానికి అవ్వట్లేదు. సో ఆ కామెంట్స్ అన్నిటినీ బేస్ చేసుకొని ఆల్మోస్ట్ ఒక సిరీస్ లాగా ఎన్ని వీడియోస్ వస్తాయో చెప్పలేను, బట్ ఇన్ ఆల్మోస్ట్ డీటెయిల్గా అయితే చెప్పడం జరుగుతుంది. సో మీరు దీన్ని కామెంట్స్ పెట్టిన దాన్ని బట్టి నెక్స్ట్ వీడియోలో దాని గురించి కూడా చెప్తే కామెంట్స్ని బేస్ చేసుకొని చెప్పడం జరుగుతుంది. సో ఇదేంటంటే ఈ వీడియోస్ ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి లిమిట్ చేసేసి ఉంటాయన్నమాట. అండ్ ఏంటంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే చూడండి, ఒకరిద్దరు హెల్ప్ అయినా చాలు. సో బోర్ అనిపించిన వాళ్ళు స్కిప్ చేయొచ్చు. సో అయితే టెర్రస్ గార్డెనింగ్ అనేది ఆల్మోస్ట్ ఒక పెద్ద సబ్జెక్ట్ ఏం కాదు, కొంచెం తెలిస్తే కనుక చాలా ఈజీ అనమాట. అయితే దీని వెనకాల ఒక చిన్న సైంటిఫిక్ నాలెడ్జ్ అనేది కనుక మనం తెలుసుకోగలిగితే మొక్కలు పెంచడం అనేది చాలా చాలా ఈజీ. అయితే okay, before going to the topic, అసలు మనం టెర్రస్ గార్డెన్స్ ఇంపార్టెన్స్ ఏంటి దాని గురించి తెలుసుకోబోయే ముందు ఏంటంటే మన హ్యూమన్ లైఫ్ అన్నదే చాలా స్ట్రెస్తో రిలే అయ్యి ఉంటుందన్నమాట ఆల్మోస్ట్. ఎందుకంటే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక స్ట్రెస్ కామన్. అయితే ఈ స్ట్రెస్ ఎక్కువ అవడం వల్ల ఏమవుతుందంటే మన బాడీలో ఉన్న కొన్ని రకాల గుడ్ బ్యాక్టీరియా అనేది కూడా చనిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే బాడీలో గుడ్ బ్యాక్టీరియా అనేది చనిపోతుందో బ్యాడ్ బ్యాక్టీరియా పెరుగుతుంది. దానివల్ల బాడీలో కొన్ని చేంజెస్ వస్తాయి, ఇమ్యూనిటీ పవర్ తగ్గుతుంది, కొన్ని రకాల డిసీజెస్ అనేవి రావడానికి బాగా ఎక్కువ ఛాన్స్ ఉంటుంది అనమాట. సో ఇదంతా కూడా ఎందుకంటే మనకున్న స్ట్రెస్ వల్ల, ఇది వల్ల. సో ఆ బ్యాడ్ బ్యాక్టీరియా పెరిగి ఇమ్యూనిటీ పవర్ తగ్గడం వల్ల కూడా డిసీజెస్ అనేవి అటాక్ అయ్యి ఏంటంటే ఇదంతా కూడా ఒక సెవెంటీ పర్సెంట్ డిసీజెస్ అన్నీ కూడా మనకున్న స్ట్రెస్ టెన్షన్స్ వల్లే వస్తుంటాయి. ఒక థర్టీ పర్సెంట్ మాత్రం మన హెరిడిటీ వల్ల వస్తుంటాయి. సో ఆ స్ట్రెస్ని తగ్గించుకోవడానికి ఒక్కొక్కరు ఒక్కొక్క వాళ్ళకి నచ్చిన దాంట్లోకి వెళ్ళిపోతే ఆస్పెక్ట్స్ని సెలెక్ట్ చేసుకోవడము, కొన్ని ఫీల్డ్ సెలెక్ట్ చేసుకొని చేస్తూ ఉంటారు. కానీ అది ఓకే. కొంతమంది మెడికేషన్ చేస్తుంటారు. ఏమంటే మెడికేషన్ ఇన్ the sense ఒక మెడిటేషన్ కానీ, లేదు అని అంటే ఒక రిలాక్సేషన్ కోసం ఆ యోగా కానీ ఇవన్నీ చేస్తూనే ఉంటారు. సో వీటితో పాటుగా మీరు ఒక మొక్కను తీసుకొచ్చి కనుక పెంచుకోగలిగితే, ఎందుకంటే యోగా మెడి ఈ మనకి దీనివల్ల దాదాపు రిలీఫ్ వస్తుంది. దాంతోపాటు మీరు ఒక మొక్క పెంచండి, దానివల్ల ఏమవుతుందంటే ఒక పచ్చ మొక్క పచ్చటి మొక్క మీ ముందు కళ్ళ ముందు అది పెరుగుతూ ఉన్నప్పుడు డెఫినెట్గా అది ఇచ్చే రిలాక్సేషన్ ఒక మెంటల్గా ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఫీల్ అయితే తెలుస్తుంది అనమాట. సో మొక్క తెచ్చేస్తాము, అది చచ్చిపోతూ ఉండి దానివల్ల మళ్ళీ కొత్త స్ట్రెస్ మొదలవుతుంది అని అంటే అసలు ఆ మొక్క ఎలా పెంచాలి, ఎలా పెరుగుతుంది అనేది నా వీడియోస్ ద్వారా నేను చెప్తుంటాను. సో ఈ ఆల్మోస్ట్ ఈ మెంటల్ టెన్షన్స్, స్ట్రెస్ వల్ల వచ్చేవన్నీ కూడా ఆల్మోస్ట్ సైకోసోమాటిక్ డిసీజెస్ అని అంటూ ఉంటాం అనమాట. బీ ట్వెల్వ్ తగ్గితే ఒక రకమైన డిసీజెస్, డి విటమిన్ తగ్గితే ఒక రకమైనది అంతే వస్తూ ఉంటాయి. సో అవంతా పక్కన పెడితే అసలు మన ఇండియా, భారతదేశం అనేదే మొదటి నుంచి కూడా ఒక రకమైన ప్రకృతి వ్యవసాయం మీద, న్యాచురల్ ఫార్మింగ్ మీద మనకి నడుస్తూ వచ్చింది వస్తుంది. అదే మన జీవన విధానం కూడా, అదే మన లైఫ్ స్టైల్ కానీ మన అన్నీ కూడా దాంతో రిలేట్ అయ్యే ఉంటాయి. అయితే ఏంటంటే జనాభా పెరుగుతుంది, దానివల్ల ఫుడ్ సప్లై కూడా అలాగే ఉండాలి. దాంట్లో భాగంగా ఆల్మోస్ట్ మనకు నైన్టీన్ సిక్స్టీలో గ్రీన్ రెవల్యూషన్ అనేది స్టార్ట్ అయిందనమాట. సో ఏంటంటే హరిత విప్లవం అన్నారు. అది స్టార్ట్ అయిన తర్వాత అంతకుముందు వ్యవసాయ పద్ధతులు, గ్రీన్ రెవల్యూషన్ తర్వాత వ్యవసాయ పద్ధతులు అనేవి ఖచ్చితంగా చాలా చేంజెస్ వచ్చాయి. కొన్ని రకాల పెస్టిసైడ్స్ వచ్చాయి, ఫెర్టిలైజర్స్ వచ్చాయి, అండ్ కొన్ని రకాల హైబ్రిడ్ సీడ్స్ వచ్చాయి. దీనివల్ల ఏమవుతుందంటే తొందరగా కాసేసి, తొందరగా పెరిగితే తొందరగా కాసేసి అంతే తొందరగా అయిపోతాయి. అవి తొందరగా కాయడానికి ఇవ్వాల్సిన ఫెర్టిలైజర్స్ కూడా, సింథటిక్ ఫెర్టిలైజర్స్ వినియోగం కూడా చాలా పెరిగింది. దీన్ని బేస్ చేసుకొని అంతంత రేట్లు పెట్టి కొన కొనలేరు అనే డూప్లికేట్ మందులు కూడా రావడం జరిగింది. సో ఆ డూ డూప్లికేట్ ఫెర్టిలైజర్స్ కొనడం వల్ల రైతులకి వ్యవసాయం అనేది ఇంకొంచెం కాంప్లికేటెడ్గా అయిపోయింది. సో భూమిలో ఒక లైఫ్ అనేది అంత ఆల్మోస్ట్ పోయిందనమాట. సో దీనన్నిటిని నుంచి కూడా ఒక మార్పు రావాలి. మళ్ళీ మనం ఒకప్పుడు ప్రతి ఇంట్లో పాడి అదంతా బాగుండేది, దాని నుంచి వచ్చి నెక్స్ట్ అయితే మనకు మొక్కలు పెంచేవాళ్ళు, వ్యవసాయం చేసేవాళ్ళు. ఇప్పుడు అదంతా మారిపోయింది. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా బయట చూస్తున్న హైవేలు, పెద్ద పెద్ద రోడ్లు, బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్ ఇవన్నీ వస్తున్నాయి. రా అవి వద్దు అని చెప్పలేము, ఎందుకంటే డెవలప్మెంట్ ఎప్పుడు కూడా ఉండాల్సిందే. దానివల్ల మనం కంట్రీ ఇంకొంచెం డెవలప్ అవుతుంది, ఇంకొంచెం ముందుకెళ్ళగలము, మనకు ఒక రికగ్నైజేషన్ అనేది వస్తుంది. కానీ దీంట్లో భాగంగా కొన్ని మనమైతే కోల్పోతున్నాం. సో అది తప్పు అని చెప్పలేము. కానీ ఎలా అంటే వ్యవసాయం అనేది చాలా భారం అయిపోయింది. ఎంతమంది వ్యవసాయం చేసేవాళ్ళు తగ్గుతున్నారు, అండ్ సాయిల్లో లైఫ్ అనేది పోతా వస్తుంది. సో దీంట్లో భాగంగా మనకు కొన్ని రకాల డిసీజెస్ కూడా వస్తూ ఉన్నాయి. మనకు తెలియకుండానే ఆల్మోస్ట్ పెస్టిసైడ్స్తో పండించినవి మనం తింటూ ఉన్నాం. దీనివల్ల ఏమవుతుంది అని అంటే పిల్లల్లో కూడా అనుకోని హార్మోన్స్ రిలీజ్ అవ్వడం, ఎందుకంటే బ్రెయిన్లో మనకి డోపమైన్ అనే హార్మోన్స్ అవి రిలీజ్ అవుతూ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఎక్స్ట్రీమ్ బిహేవియర్స్, మనకు డిజార్డర్స్ అవన్నీ కూడా వస్తూ ఉంటాయన్నమాట, మెంటల్ డిజార్డర్స్ అని అవన్నీ కూడా. సో అవన్నీ రెక్టిఫై చేసుకోవడానికి సరే మనం ఏం చేయలేమంటే అది డెఫినెట్గా మన చేతిలోనే ఉంటుంది. మార్పు అనేది ఎవరో తీసుకురాలేరు, మన నుంచి మన ఇంటి నుంచే మొదలవ్వాలి. సో దీంట్లో భాగంగా మనకు కరోనా తర్వాత మనం చాలా చూసాం, చాలా నేర్చుకున్నాం. ఏంటంటే ఈ బయట ఎక్కడ చూసినా ఏంటంటే అన్ని కార్పొరేట్ బిల్డింగ్స్ కానీ, హై రైజ్ అపార్ట్మెంట్స్ కానీ, నెక్స్ట్ కాంటెంపరీ హౌసెస్, వెంచర్స్ ఇవన్నీ వస్తున్నాయి. పంట పొలాలు అనేవి కల్టివేషన్ ల్యాండ్స్ తగ్గిపోతూ ఉన్నాయి. దీనివల్ల ఏమవుతుందంటే మనకి తెలియకుండానే ఒక అర్బన్ హీట్ ఐలాండ్ ఎఫెక్ట్ అనేది క్రియేట్ అయిపోయింది మన చుట్టూ. ఎటు చూసినా అవే కనిపిస్తూ ఉంటాయి, ఒక పచ్చదనం అనేది తగ్గిపోతుంది. అండ్ హై రైజ్ అపార్ట్మెంట్స్ చూసినప్పుడు ఏమవుద్దంటే అసలు ఆ చివర ఎక్కడుందో కూడా మనకు కనపడదు, అంత అపార్ట్మెంట్స్ వచ్చేస్తున్నాయి. అది తప్పదు అని అనలేము, కావాల్సిందే. కానీ ఎలా అంటే ఈ బిల్డింగ్స్ ఎక్కువైపోయి కూడా పచ్చదనం, చెట్లు తగ్గిపోయి పగలొచ్చే ఎండంతా బిల్డింగ్స్ అబ్జార్బ్ చేసుకుని నైట్ అయ్యేసరికి ఆ హీట్ని మళ్ళీ బయటకు ప్రొడ్యూస్ చేసి క్లైమేట్ అంతా మళ్ళీ నైట్ టైం కూడా వేడిగా మారిపోయి ఇదంతా ఎట్లంటే ఒక సిక్ బిల్డింగ్ సిండ్రోమ్ లాగా ఫామ్ అయిపోతుంది. అయితే మనం క్రియేట్ చేసుకోవాల్సింది అర్బన్ హీట్ ఐలాండ్ ఎఫెక్ట్ కాదు, మనం చేసుకోవాల్సింది ఒక బయోడైవర్సిటీ సిస్టమ్ అనేది మనం క్రియేట్ చేసుకోవాలి. సో అయితే బయోడైవర్సిటీ సిస్టమ్ ఏంటి, దాన్ని మనకి చేతుల్లో ఎలా ఉంటుంది, మనం ఎలా క్రియేట్ చేసుకోవచ్చు అంటే ఇప్పుడు బయట మనం కొన్ని రకాల చెట్లు నాటుతున్నారు, అవి చూస్తుంటాము. కొన్ని రకాల మొక్కలు వాటి పేర్లు నాకు తెలియదు. ఏంటంటే దాని మీద ఏ పక్షి వాలదు, ఏ పక్షి గూడు పెట్టుకోదు. అండ్ ఆ మొక్క నుంచి ఎలాంటి కాయ, పూలు, పళ్ళు ఏమి రావు. బట్ అందానికి అలా ఉంటాయి అంతే. అవి ఎంతవరకు ఆక్సిజన్ రిలీజ్ చేస్తాయి కూడా తెలియదు. మ్యాక్సిమం ఇవే పెరిగిపోతూ ఉండేసరికల్లా ఏమవుద్దంటే మనకు న్యాచురల్గా ఉండే కొన్ని రకాల పక్షులు అనేవి రాకుండా పోతున్నాయి. హనీ బీస్, తూనిగలు ఇవేమి కూడా మనం చూడట్లా. ఎప్పుడైతే ఇవి తగ్గిపోతున్నాయో ఇవన్నీ కూడా బయోలాజికల్ కంట్రోల్ ఏజెంట్స్ అంటూ ఉంటాము. ఇవి తగ్గుతున్నప్పుడు ఏమవుతుంది అని అంటే సాయిల్లో ఒక రకమైన నేచర్లో కానీ సాయిల్లో కానీ ఒక లైఫ్ అనేది పోతూ ఉంటుంది. సాయిల్లో యూస్ఫుల్ బ్యాక్టీరియా అనేది లేకుండా అయిపోతుంది. అవన్నీ వెళ్ళిపోయినప్పుడు ఏంటంటే పంటలు కూడా మనకు ఏ పంటకైనా పాలినేషన్ చాలా ఇంపార్టెంట్. ఆ పాలినేషన్ వల్లే మనకు మళ్ళీ మనకు పంట దిగుబడి అనేది బాగా వస్తుంది. ఎప్పుడైతే మనకు అవసరమైన పిచ్చుకలు కానీ, కొన్ని కొన్ని పక్షులు కానీ, తూనీగలు కానీ, సీతాకోకచిలుకలు ఇవన్నీ వెళ్ళిపోవడం స్టార్ట్ అయినాయో, అది మనం తరుగుతున్నా వెళ్ళిపోయాయో తెలీదు. బట్ అవి మిస్ అవుతున్నప్పుడు ఏమవుతుందంటే అనవసరమైన పెస్ట్ అనేది పెరిగిపోతూ ఉంటుంది. ఈ బయోలాజికల్ సిస్టమ్ అవి రాకుండా అయిపోవడం వల్ల బయోడైవర్సిటీ సిస్టమ్ అనేది ఫామ్ అవుతుంది. సో ఇవంతా ఎందుకు, ఎట్లా, మరి ఎలా తీసుకురావాలి అని అంటే మీకు కనుక వీలుంటే నేటివ్ వెరైటీ మొక్కలు ఏమున్నాయో అవి పెంచడానికైతే ట్రై చేయండి. ఎందుకంటే మన దగ్గరే మన కోసమే పెరిగే మొక్కలు కొన్ని ఉంటాయి. అవి మంచి పళ్ళు, పూలు, కాయలు అన్నీ కాస్తూ ఉంటాయి. వాటిని చూసుకొని కొన్ని రకాల పక్షులు వస్తాయి, కొన్ని రకాల గుడ్ బగ్స్ వస్తాయి. దాని మీద గూళ్ళు పెట్టుకోవడమైనా ఆ ఉడతలైనవన్నీ ఏంటంటే మనతో కలిసి అవి బ్రతుకుతూ ఉంటాయన్నమాట. ఇలాంటిది ఒక బయోడైవర్సిటీ సిస్టమ్ అంటాం. ఆల్ లివింగ్ ఆర్గానిజమ్స్ అంటే మనుషులమే కాదు, చెట్లు, పక్షులు, సీతాకోచిలుకలు, గుడ్ బగ్స్ ఇవన్నీ కూడా కలిసి ఒక చోట గ్యాదర్ అయ్యి ఒకటే చోట కలిసి పెరగడానికి మనకి అది బయోడైవర్సిటీ సిస్టమ్ అంటాం మనం. సో ఈ ఎప్పుడైతే ఈ బయోడైవర్సిటీ సిస్టమ్ అనేది ఫామ్ అయిపోయిందో మనకు తెలియకుండానే ఒక న్యాచురల్ ఎకోసిస్టమ్ అనేది ఫామ్ అవుతుంది. సో ఒక న్యాచురల్ ఎకోసిస్టమ్ అంటే ఏంటి అనేది చూసుకుంటే బయోటిక్ ఆర్గానిజమ్స్, నా అబయోటిక్ ఆర్గానిజమ్స్ ఈ రెండు కలిసి ఒక హ్యూమన్ ఇంటర్ఫేస్ లేకుండా ఒకదాన్ని ఒకదాన్ని రిలేట్ అయ్యి డెవలప్ అవ్వడం మనకు ఎకోసిస్టమ్ అంటాం. అయితే ఇదంతా ఏంటి అని చూసుకుంటే బయోటిక్ సిస్టమ్స్ అంటే ఆల్ లివింగ్ ఆర్గానిజమ్స్ అంటే మనం, పక్షులు అండ్ మొక్కలు అండ్ గుడ్ బగ్స్ ఇవన్నీ కూడా లివింగ్ ఆర్గానిజమ్స్ అనమాట. అండ్ నాన్ లివింగ్ అంటే అబయోటిక్ ఆర్గానిజమ్స్ అంటే నాన్ లివింగ్ ఎలిమెంట్స్, because ఆకాశం కావచ్చు, నేల కావచ్చు, గాలి కావచ్చు, నీరు కావచ్చు, ఇవన్నీ. సో ఇవి రెండు ఎలా రిలేట్ అవుతాయని చూసుకుంటే మనం కనుక ఒక బయోడైవర్సిటీ సిస్టమ్ క్రియేట్ చేసి పెడితే మంచి మనకి యూజ్ అయ్యే మొక్కలు అండ్ మంచి వాతావరణం, పక్షులు ఇవన్నీ కూడా న్యాచురల్గా ఉన్నప్పుడు పంట దిగుబడి కానీ మొక్కలు కానీ చక్కగా పెరుగుతాయి. పెరగడం వల్ల ఏమవుతుంది అంటే సకాలంలో పూలు, పళ్ళు అవన్నీ ఇస్తాయి. దానివల్ల ఏమవుతుందంటే వాతావరణం కొంచెం కంట్రోల్లోకి వస్తుంది. పడాల్సిన టైంకి వర్షాలు పడతాయి. ఎప్పుడైతే మంచి వర్షాలు పడ్డాయో పంట దిగుబడి బాగుంటుంది, మొక్కలు బాగా పెరుగుతాయి అండ్ పూలు పళ్ళు అవి బాగా వస్తాయి. వాటి తినడానికి కొన్ని రకాల జంతువులు కానీ పక్షులు కానీ ఇవన్నీ వస్తాయి. అండ్ వాటి ఎక్స్ట్రీస్ అంతా భూమి నిండిపోతుంది. భూమిలో కార్బన్ పర్సంటేజ్, నైట్రోజన్ పర్సంటేజ్ అనేది పెరుగుతుంది. ఎప్పుడైతే భూమిలో కార్బన్ అండ్ నైట్రోజన్ పర్సంటేజ్ పెరిగిందో లోపల ఎర్త్వార్మ్స్ అనేవి చాలా డెవలప్ అవుతాయి. ఎర్త్వార్మ్స్ అనేవి భూమి పై పొరల నుంచి ఆల్మోస్ట్ ఒక ట్వంటీ థర్టీ ఫీట్స్ వరకు అడుక్కెళ్ళి మళ్ళీ పైకి రాగలవు అనమాట. అలా పైకి కిందకి అవి తిరుగుతూ ఉండడం వల్ల సాయిల్ అనేది చాలా గుల్లగా పోరస్గా అవుతుంది. ఎప్పుడైతే వర్షం పడిందో ఆ వర్షం నీళ్ళంతా భూమిలో మంచిగా ఇంకుతుంది. సో అప్పుడు ఒక ఇరవై అడుగుల లోపలికి ముప్పై అడుగుల లోపల వాటర్ ఇంకిందంటే లోపల మంచి భూగర్భ జలాలు, గ్రౌండ్ వాటర్ లెవెల్ అనేది పెరుగుతుంది. ఎప్పుడైతే గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరిగిందో దాంట్లో ఆ సాయిల్ ఫర్టైల్గా తయారవుతుంది. మంచి బ్యాక్టీరియా, యూజువల్ ఫంగస్లు అనేవి దాంట్లో పెరుగుతూ ఉంటాయి. దానివల్ల దాంట్లో ఉన్న మొక్కలు బాగా పెరుగుతాయి. అండ్ గ్రౌండ్ వాటర్ లెవెల్ ఎప్పుడైతే బాగుందో ఎన్విరాన్మెంట్ బాగుంటుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే ఒక న్యాచురల్ ఎకోసిస్టమ్ అనేది కూడా ఫామ్ అయిపోతుంది. సో ఇన్ని ఇవి ఉంటాయి అన్నమాట. అయితే వీటన్నిటి మధ్యలో అసలు ఏంటంటే బయట మన ఇంట్లో మొక్కలు బాగుండాలంటే బయట ఎన్విరాన్మెంట్ బాగుండాలి. కాబట్టి మనం ముందు బయట ఎన్విరాన్మెంట్ బాగుండేలా చూసుకోవాలి. ఎందుకంటే ప్రకృతి మనకి చాలా ఇస్తుంది. మనం టేక్ it as granted లాగా తీసుకున్నా మన రిటర్న్ దానికి ఏమి ఇవ్వాలి అనేది అయితే ఒక నా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవాల్సిందే. సో ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో కూరగాయలు పెంచండి, మో పళ్ళే పెంచండి, పూల మొక్కలే పెంచండి అని కాదు. ఇంట్లో ఏ రకమైన మొక్క అయినా పెంచితా, ఎందుకంటే అది ఇండోర్ ప్లాంట్ కావచ్చు, ఆక్సిజన్ లెవెల్ ప్యూరిఫై చేసేవి కావచ్చు, ఏదైనా మొక్కే అది ఇంట్లో మీరు పెంచుకోగలిగితే మీ ఇంట్లో ఒక గ్రీన్ స్పేస్ అనేది అయితే క్రియేట్ అవుతుంది. అది పెంచుకోవడానికి అయితే ట్రై చేయండి. అయితే దీంట్లో భాగంగా ఇప్పుడు అందరం కూడా సిటీ లైఫ్స్కి వచ్చేసాము, ఇది తప్పని పరిస్థితి. బట్ సిటీలో వ్యవసాయం చేయడం అనేది కుదరదు. బట్ మనకున్న ప్లేస్లో మనం ఏం చేసుకోవచ్చు అని చూసుకుంటే గార్డెనింగ్ అంటేనే ఒక థెరపీ. దీని నుంచి మనం చాలా పొందుతుంటాము. అది గార్డెన్ పెంచే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. అయితే ఈ గార్డెనింగ్ సిటీ గార్డెనింగ్స్లో కూడా చాలా డిఫరెన్సెస్ ఉంటాయి. కొంతమంది ఇప్పుడు అర్బన్ అండ్ రూరల్ ఏరియాస్లో ప్రతి ఇంట్లో కూడా మనం కొన్ని పెరటి తోటలు అవి చూస్తూ ఉంటాం. సో వాటితో పాటుగా అంటే ప్లేస్ ఉన్న వాళ్ళు పెరటి తోటలు ఇంటి గ్రౌండ్ లెవెల్ గార్డెనింగ్స్ అవి మెయింటైన్ చేస్తూనే ఉంటారు. దాంతో పాటుగా roof gardens and balcony gardens, bottle gardenings and aqua garden aquaculture and hypo hydroponics, ఇలా చాలా రకాల గార్డెనింగ్ స్టైల్స్ ఉన్నాయి. సో మనం ఎక్స్ట్రాడినరీగా అక్కడ దాకా వెళ్ళలేము. మనం చేయాల్సిందల్లా మనకైతే బాల్కనీస్ ఉంటాయి. అట్ the same time మనకు రూఫ్స్ కూడా ఉంటాయి. అంటే ఇప్పుడు అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళు బాల్కనీ గార్డెనింగ్ చేసుకోవచ్చు, వర్టికల్ గార్డెనింగ్ చేసుకోవచ్చు, అండ్ స్పెషల్గా ఖాళీ బాటిల్స్ తోటి బాటిల్ గార్డెనింగ్ చేసే వాళ్ళు కూడా ఉంటారనమాట. ఏది చేసినా మన ఇంట్లో ఒక గ్రీన్ స్పేస్ అనేది క్రియేట్ చేసుకోవడమే. సో అయితే టెరెస్ గార్డెనింగ్ స్పెషల్గా ఇది మన కాన్సెప్ట్ ఇది కాబట్టి ఇది స్టార్ట్ చేసుకోబోయే ముందు అసలు ఏమేం చూసుకోవాలి, ఎలా అనేది చూసుకుంటే ఫస్ట్ మీ బిల్డింగ్ యొక్క స్ట్రెంగ్త్ ఎలా ఉంది, మీ బిల్డింగ్ స్ట్రెంగ్త్ ఎలా ఉంది దాన్ని బట్టి మనం ప్లాన్ చేసుకోవాలన్నమాట ఫస్ట్. సో మీది పిల్లర్స్తో ఉందా, అండ్ మీ స్లాబ్ స్ట్రెంగ్త్ ఎలా ఉంది, అండ్ వాటర్ లీకేజ్ అనేది ఎలా ఉంది, అది అవుతుందా లేదా ఒకసారి మీ స్ట్రక్చరల్ ఇంజనీరింగ్ని కనుక్కొని కనుక మీరు ప్లాన్ చేసుకోగలిగితే ఒక్కసారి హెల్ప్ తీసుకోండి. అండ్ మంచి పిల్లర్స్తో ఉన్న బిల్డింగ్ అయితే ఆల్మోస్ట్ ఒక స్క్వేర్ ఫీట్ స్పేస్ ఆల్మోస్ట్ ఒక three hundred and fifty kgs అయితే మోస్తుంది, బరువు మోస్తుంది. సో మీకు పిల్లర్ ఎక్కడుందో మీకు ఐడియా ఉంటుంది కాబట్టి ఆ పిల్లర్ మీదే మీరు వెయిట్ పెట్టుకుంటే అయితే వెళ్ళిపోవచ్చు. అండ్ ఇంకోటి ఎట్లా అంటే మీరు సపోజ్ ఇప్పుడు ఒక థర్టీ ఫార్టీస్లో ఉన్న లేకపోతే ఫిఫ్టీస్లో ఉన్నారు, ఇంకొక ten to fifteen years to twenty years మేము గార్డెనింగ్ చేయగలము అన్న నమ్మకం మీకుంది, అండ్ అది సొంత ఇల్లు, పైన ఇంకా ఏం కన్స్ట్రక్షన్ తీసుకోవట్లేదు అని అంటే దాన్ని బట్టి కూడా ప్లాన్ చేసుకోవాలి. సో ఈరోజు సైంటిఫిక్ నాలెడ్జ్ గురించి అయితే నేను చెప్పాను అనమాట, అసలు బేసిక్ థింగ్ ఎలాంటిది అనేది. సో నెక్స్ట్ వీడియోలో ఇంకొక డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో వీడియో చివరి వరకు చూడండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో ఇవ్వచ్చు. సో దాన్ని బట్టి నెక్స్ట్ వీడియోలో నేను క్లారిఫై చేయడానికి ట్రై చేస్తాను. So grow plants and stay healthy. Thank you.